Hi friends, P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. YOGI BHAVA అనే కార్యక్రమంలో మనం మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ కోర్సులో ఉన్నాము. ఈరోజు వీడియోలో మనం మైండ్ గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోల్లో మనం ఆత్మ మనసు ద్వారా భౌతిక జీవితంలో ఉన్న సంఘటనల్ని, వస్తువుల్ని సృష్టిస్తుంది అని తెలుసుకున్నాం. సో ఇప్పుడు ఈ మైండ్ అనే ఈ యొక్క అద్భుతమైన పరికరం మనం సృష్టించడంలో ఎలా పనిచేస్తుంది దాన్ని తెలుసుకుంటే మనం దాన్ని చక్కగా వాడుకోవచ్చు. సో ఫస్ట్ మైండ్. కొద్దిమందికి మైండ్కి బ్రెయిన్కి కొద్దిమందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ మైండ్ అనేది కంటికి కనిపించదు. మైండ్ అనేది ఒక అబ్స్ట్రాక్ట్ థింగ్, అంటే మనం దాన్ని టచ్ చేయలేం, ఫీల్ అవ్వగలం, దాన్ని చూడలేం కంటితో, కానీ అనుభవంలో పొందగలం. బ్రెయిన్ అనేది ఒక ఫిజికల్ పార్ట్, ఈ ఈ ఈ యొక్క పుర్రెలో ఉన్నటువంటి, ఈ స్కల్లో ఉన్నటువంటి ఒక భౌతిక పదార్థం అది బ్రెయిన్. సో మనం బ్రెయిన్ గురించి మాట్లాడుకోవట్లా. Brain is complete different sub subject. చాలామంది subconciousmind, subconcious brain అంటుంటారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు, mind is completely different. We are talking about mind. ఈ మైండ్ అనేది రెండు భాగాలుగా విభజింపబడింది. ఒకటేమో కాన్షియస్ మైండ్, రెండవది subconciousmind. Subconciousmind ఈ కాన్షియస్ మైండ్ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే పనిచేస్తూ ఉంటుంది మనకు. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేస్తుంటుంది. దీని అర్థం ఏంటంటే కాన్షియస్ మైండ్ మనం మెలుకొని ఉన్నప్పుడు, అంటే ఉదయం నిద్రలోకి వెళ్ళి లేచినప్పటి నుండి మళ్ళీ నిద్రలోకి పోయేంత వరకు ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇది ఏం చేస్తుంటుంది? నిర్ణయాలు తీసుకుంటుంటుంది, డిసిషన్స్, నిర్ణయాలు, మంచి చెడు, చిన్న పెద్ద. సో ఇది శ్వాసక్రియ, జీర్ణక్రియ, శరీర అవయవాలు, పనితీరు. ఈ మైండ్ మనకు సరిగ్గా అర్థమవుతే ఈ మైండ్ను మనము ఎలా ఉపయోగించుకోవచ్చు అని తెలుస్తుంది. సో సింపుల్గా మనం మళ్ళీ అర్థం చేసుకుందాం. కాన్షియస్ మైండ్, subconciousmind. చేతన మనం మేలుకొని ఉన్నప్పుడు పనిచేస్తుంది. మేలుకొని ఉన్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు ఇది three sixty five days and twenty four by seven. మీరు నిద్రపోతున్నప్పుడు కూడా సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. మీరు నిద్రపోతున్నప్పుడు కలలు కంటూ ఉంటుంది. నిద్రపోతున్నప్పుడు జీర్ణక్రియ జరుగుతూ ఉంటుంది. నిద్రపోతున్నప్పుడు శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. కిడ్నీలు పనిచేస్తుంటాయి, గుండె పనిచేస్తుంటుంది, ఊపిరితిత్తులు పనిచేస్తుంటాయి. అన్ని రకాల యాక్టివిటీస్ అన్నీ కూడా అంతర్గతంగా జరుగుతుంది. దాన్ని అన్నిటినీ సబ్కాన్షియస్ మైండ్ చూసుకుంటుంది. సబ్కాన్షియస్ అంటే మన ప్రమేయం లేదు, మనం కంట్రోల్ చేయట్లేదు. ఇదిగో ఇవి మేల్కొని ఉన్నప్పుడు మన నిర్ణయాలు మనం తీసుకుంటాం. మనం చిన్నదా పెద్దదా మనం నిర్ణయించుకుంటాం. మంచి చెడు, సాధ్యము అసాధ్యము, సాధ్యం అసాధ్యం, రెండు, ఈ రెండింటి మధ్యలో తేడాను మనకు చూపిస్తుంటుంది. మనం ఎరుకతో ఉన్నప్పుడు, మనం మెలకువతో ఉన్నప్పుడు ఈ కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. మిగిలిన మొత్తం పర్సంటేజ్ అంతా ఈ సబ్కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది. బాగా అర్థం చేసుకుందాం చూడండి. అందుకే ఇది ఓన్లీ ఐదు పర్సెంటేజే మనం ఉపయోగించుకుంటున్నాం. మిగతా అన్ని పనులు, మీరు ఇప్పుడు బండి నడుపుతూ ఉన్నారు. బండి నడుపుతూ ఉన్నప్పుడు హఠాత్తుగా నాకు ఇల్లు గుర్తొచ్చింది, లేదా నేను వెళ్ళాల్సిన ఆఫీస్ గుర్తొచ్చింది. ఒక పదిహేను నిమిషాలు బండి ఎట్లా నడిపినా మనకు తెలీదు తెలీదు మనకు అసలుకి. ఎవరు నడిపారు అప్పుడు? అసలు కరెక్ట్ ప్లేస్లో మనం టర్నింగ్ తీసుకుంటాం. ముందలో ఒక వస్తువు, ఒక వేరే కారు వచ్చింది, బ్రేక్ వేసినాం, సందుల్లోంచి చాలా జాగ్రత్తగా వెళ్ళినాము. ఇవన్నీ ఎలా జరిగింది? ఈ సబ్కాన్షియస్ మైండ్కు తెలుసు డ్రైవింగు నేర్పించినాం ఇంతకుముందే, దానికి అలవాటు చేసినాం మనం. అంటే డ్రైవింగ్ మనము, మీరు బాగా గమనించండి, బండి ఎప్పిన ఎక్కినప్పటి నుంచి మీరు దిగేంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎరుకతో మెలకువతో ఉన్నారా? లేదు. చాలా మటుకు మనం ఆలోచిస్తూ నడుపుతాం, ఫోన్ మాట్లాడుతూ చేస్తాం.
లేకపోతే ఇంకెక్కడనో ఊహిస్తూ చేస్తాం. హఠాత్తుగా మనం డెస్టినేషన్కి వచ్చింటాం, ఇంటికి వచ్చింటాం. ఎలా వచ్చినాం? బైక్ ఎలా నడిపినాం? సరే నడుచుకుంటూ అంటే ఎలాగో వచ్చినాం. కానీ నడిచేటప్పుడు కూడా మీరు గమనించండి, మీరు కరెక్ట్ ప్లేస్లో లెఫ్ట్ తిరుగుతారు, కరెక్ట్ ప్లేస్లో రైట్ తిరుగుతారు. అన్నీ మీరు ఎరకతో చేయరు. మనం అందరం మరి ఎవరు చేస్తున్నారు? ఈ సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది మన ఇల్లు. మనం ముందే నిర్ణయించుకున్నాం కదా మన ఇంటికి వెళ్ళాలని, బాగా అలవాటైన రూట్లో టకటకటక వెళ్ళిపోయి ఇంటికి పోయింటాం. అప్పుడు గుర్తొచ్చింటుంది, అరే నేను ఎక్కడో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ అంత వేగంగా టైమే తెలియకుండా వచ్చానే, మరి అప్పుడు ఎవరు పనిచేశారు? సబ్కాన్షియస్ మైండ్ పనిచేసింది. మీరు బైక్ నడుపుతున్నప్పుడు ఆలోచనలో పడ్డప్పుడు ఎవరు నడిపారు? సబ్కాన్షియస్ మైండ్ నడిపింది. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు బై ఏడు అది నడుపుతూనే ఉంది. అంత శక్తి దానికి ఉంది. అయితే దీనికి నువ్వు ఏం నేర్పిస్తావు అనే దాన్ని బట్టి అది ఆ పని తూచా తప్పకుండా చేస్తుంది. సాధ్యము అసాధ్యము దేనికి తెలియదు, చిన్నది పెద్దది దీనికి తెలియదు, మంచి చెడు దీనికి తెలియదు. దానికి చెప్పినమా చేస్తుంది, అంతే. ఇంకా దానికి అపారమైన శక్తి ఉంది, మైండ్కు అపారమైన శక్తి ఉంది, అపారమైన energy, unlimited energy, unlimited potential, సామర్థ్యం ఉంది, అపారమైన శక్తి, ఏదైనా సాధిస్తుంది నీకు. కానీ ఈ కాన్షియస్ మైండ్ ద్వారా దీనికి నేర్పించాలి, దీనికి చెప్పాలి. ఈ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఏం పెడతారు? ఈ మెలకువతో ఉండి మీరు సబ్కాన్షియస్ మైండ్కి ఏం చెప్తారు, దాన్ని బట్టి అది మీకు రిజల్ట్ ఇస్తుంది. ఉదాహరణకి కాన్షియస్ మైండ్ ఉంది, కాన్షియస్ మైండ్ ఫైవ్ పర్సెంటేజ్. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే లిమిటెడ్ బిలీఫ్స్, లిమిటెడ్ థింకింగ్ అనుకుందాం. థింకింగ్ ఇక్కడ సబ్కాన్షియస్ మైండ్ ఉంది, సబ్కాన్షియస్ మైండ్, రైట్. ఇప్పుడు నేనేం చేశాను, కాన్షియస్ మైండ్ ఎప్పుడు పనిచేస్తుంది? నేను మెలకువతో ఉన్నప్పుడు, నేను నిద్రపోకుండా ఉన్నప్పుడు. నేను ఒక చోట ఉన్నాను, ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, వచ్చి నేను చేస్తున్న పనిని చూసి ఇది నీ వల్ల కాదు అంటాడు. ఏమన్నాడు? ఇది నీ వల్ల కాదు అన్నాడు. ఈ కాన్షియస్ మైండ్ ఫస్ట్ విన్నది, విన్న ఎంబడే ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆలోచించడం మొదలు పెడుతుంది. అయితే మనకు ఇంతకు ముందున్న అలవాటు ప్రకారం మనం క్వశ్చన్ ఏ క్వశ్చన్ అన్నా వేస్తాము, అట్లా ఎందుకు కాదు అని అడగచ్చు, లేదా గుడ్డిగా అవును అని అనొచ్చు.
కొంతమంది ఏం చేస్తారంటే అవునా నా వల్ల కాదా, అవునా అని చెప్పేస్తాం. అంటే మీరు ఏం చేస్తారు? అంగీకరించరు, ప్రశ్నించలే, ఎందుకు, ఏమిటి, ఎలా, ఏమి అడగల. ఆయన చెప్పిండంటే నా వల్ల కాదు, మా గురువుగారు చెప్పారు కాబట్టి నా వల్ల కాదు, మా నాన్న చెప్పాడు కాబట్టి నా వల్ల కాదు, అందరూ అదే అంటున్నారు కాబట్టి నా వల్ల కాదు, నా వల్ల కాదు అని ఈ కాన్షియస్ మైండ్ లిమిటెడ్గా థింకింగ్ చేసి కన్విన్స్ అవుతుంది. కన్విన్స్డ్ అంటే కన్విన్స్ అయిపోయాను నేను, అవును అనుకున్నాను, టిక్ మార్క్ చేశాను, టిక్ మార్క్ చేశాను. సో టిక్ మార్క్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఇది ఎప్పుడైతే టిక్ మార్క్ చేస్తుందో డైరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్లో వచ్చి పడింది ఒకటి. ఇది బాగా అర్థం చేసుకుందాం. కాన్షియస్ మైండ్ నేను మేల్కొని ఉన్నాను, నాకు ఎక్కడి నుంచో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు, ఇది నీ వల్ల కాదు అని లిమిటెడ్ థింకింగ్, లిమిటెడ్ థింకింగ్, నీ వల్ల కాదు, నువ్వు ఇది చేయలేవు, నువ్వు ఇందుట్లో ఓడిపోతావు, నీకు అదృష్టం లేదు, ఇందుట్లో నువ్వు ఫెయిల్ అవుతావు అన్నప్పుడు మనము వితౌట్ థింకింగ్, ఆలోచించకుండా నేను డైరెక్ట్గా డైరెక్ట్ కన్విన్స్ అయిపోయాను నేను. ఎందుకంటే చెప్పిన వ్యక్తిని బట్టి మనం నమ్ముతాం. ఓ చిన్న పిల్లోడు చెప్తే నమ్మము, ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి చెప్తే నమ్ముతాం, ఒక పూజారి చెప్తే నమ్ముతాం, ఒక కాషాయం కట్టుకున్న వ్యక్తి చెప్తే నమ్ముతాం. నమ్మినప్పుడు ప్రశ్నించము, ఇంకా ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగము. అడగకుండా కన్విన్స్ అయినాం. కన్విన్స్ అయినామంటే మనం టిక్ మార్క్ చేసినాము, అవును అని అంగీకరించినప్పుడు అది డైరెక్ట్ ఎక్కడ పోతుంది? సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయ్యింది. ఇంకా ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఇంకొకటి ఉంది. అదే వ్యక్తి వచ్చాడు, లిమిటెడ్ థింకింగ్ గురించి మాట్లాడిండు, నేను రాంగ్ అని చెప్పా, నేను నమ్మను, నువ్వు చెప్పింది సత్యము కాదు, నేను ఆలోచించాను, నీకు చెప్పడానికి అర్హత లేదు, నీకు తెలియదు దీని గురించి, నా వల్ల అవుతుంది అని చెప్పి I don't trust, నేను దీన్ని అలో చేయలేదు, ఇది సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళదు. మీరు ఖండించిండ్రు. ఇది ఎవరంటే ఒక వాచ్మెన్ లాగా, వాచ్మెన్, గేట్ కీపర్ the gate దగ్గర ఉన్న వాచ్మెన్ లాగా చూస్తూ ఉంటుంది. కాన్షియస్ మైండ్ చూస్తూ ఉంటుంది, మన మైండ్ లోపలికి ఏంది అలవాటు చేస్తున్నాము, ఏం పంపిస్తున్నాము అని చూస్తూ ఉంటుంది. ఇది కనుక సరిగ్గా ఎరుకలో లేకపోతే, సరిగ్గా ఇది పని చేయకపోతే, ఎవరు ఏమి చెప్పినా దాన్ని మనం ఏం చేస్తామంటే కన్విన్స్ అయ్యి కన్విన్స్ అవుతాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటోది convince, failure, insult, anger, ఇల్నెస్, రోగం, కోపము, ఇన్సల్ట్, failure, ఇవన్నీ వచ్చి నువ్వు failure, నువ్వు విజయం పొందలేవు అన్నప్పుడు మనం కన్విన్స్ అయినాం అనుకోండి, failure అనేది ఏర్పడుతుంది ఇక్కడ. ఇన్సల్ట్, నిన్న నిన్న వచ్చి తిట్టిండ్రు, ఏమని, నువ్వు వేస్ట్ అని చెప్పారు. నువ్వు వేస్ట్ అన్నప్పుడు నువ్వు తీసుకుంటేనే నీకు బాధ అనిపిస్తుంది. కొంతమంది యోగులు ఉంటారు, వాళ్ళని ఎవరు తిట్టినా పట్టించుకోరు. కొంతమంది మనుషులే ఉంటారు మన పక్కల. ఆ రోడ్డు పాయింట్ పోయే వ్యక్తి ఊరికే తిట్టిందనుకోండి, వాడు పిచ్చోళ్ళే అని చెప్పేసి లైట్ తీసుకుంటాడు. అంటే నేను దాన్ని పట్టించుకోలే, అది లోపలికి పోదు. ఒకవేళ ఇన్సల్ట్ కనుక నేను కనుక తీసుకొని పర్సనల్ తీసుకొని బాధపడ్డాను అనుకోండి, ఇది ఎటు పోతుంది? సబ్ కాన్షియస్ మైండ్లోకి వచ్చింది. ఇదేమో నా వల్ల కాదు, ఇదేమో failure, ఇదేమో అవమానము. ఇంకొక ఆయన వచ్చి నీకు కోపం ఎక్కువ అన్నాడు. ఒకటేసారి చూసిండు, నేను ఎందుకో సరి అయిన కారణంతోన ఒక వ్యక్తి మీద అరుస్తున్నాను అనుకోండి, మీకు కోపం ఎక్కువ అన్నాడు అనుకోండి, అప్పటికే మీకు మీ మీద మీకు డౌట్ ఉంటుంది. నిజంగా ఒక ఐదారు మంది చెప్పింటారు, నీకు కోపం ఎక్కువ, నువ్వు తరచు కోపపడుతుంటావు, నువ్వు సరిగ్గా వినవు అని చెప్పారు. పదిసార్లు పది మంది నీ కోపం ఎక్కువ అన్నారనుకోండి, ఒకరోజు మనం ఏం చేస్తామంటే టిక్ మార్క్ కొడతాం. టిక్ మార్క్ కొడితే అవును నాకు కోపం ఎక్కువ అంటాం. కథం. ఇక్కడ ఇంకొకటి వచ్చింది చూడండి, మన సబ్కాన్షియస్ మైండ్ను ఎలా నింపుతున్నాం మనం ఒక్కొక్కటి. ఈ ఈ కాన్షియస్ మైండ్ సరిగ్గా పనిచేయకపోతే, ఎరుకతో లేకపోతే, సరిగ్గా ప్రశ్నించకపోతే, విశ్లేషించకుండా ఉంటే, గుడ్డిగా నమ్మకం మొదలు పెడితే, ఇదిగో ఇవన్నీ ఈ ఈ సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ అవుతూ ఉంటుంది. ఇది సరిగ్గా పనిచేయకపోతే, అంటే ఎరుకతో లేకపోయినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఎమోషనల్గా కోపంతో నిర్ణయం తీసుకుంటాము. ఎప్పుడైతే మీరు కోపంతో ఉంటారో ఎరుకను కోల్పోతారో, అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ఆ తీసుకున్న నిర్ణయము సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు anger, illness, failure, debts, unhappy, ఇవన్నీ సబ్కాన్షియస్ మైండ్లో ఫిల్ అవుతూ ఉంటాయి. ఎప్పుడు అంటే మనం ఎరుక లేనప్పుడు ఎవరో వచ్చి మన కోపం తెప్పిస్తారు. ఆ కోపంలో మనం రియాక్ట్ అవుతాము. రియాక్ట్ అయినప్పుడు ఈ కోపం ఇందుట్లో ప్రింట్ అవుతుంది. ఎవరో వచ్చి నీ శరీ నువ్వేంటి ఇలా ఉన్నావు, నీ ముఖంలో అంత డల్నెస్ వచ్చింది, ఈ మధ్యలో బాగా తినట్లేదా, లేదా నీ శరీరంలో ఏదో క్యాన్సర్ వచ్చినట్టు కనిపిస్తుంది అని అన్నారనుకోండి, ఇమ్మీడియట్గా మనం ఎరుకను కోల్పోతాం.
ఒకవేళ వాడు చెప్పింది జోక్ అయి ఉండొచ్చు, లేదా మనను వానికి తెలియకుండా వాడు అనుకోవచ్చు. ఆ చెప్పిన ప్రతిదీ నిజం కావాల్సిన రూల్ లేదు. ఒకవేళ మీరు ఎరుక లేకుండా ఉంటే మీరేం చేస్తారు? టిక్ మార్క్ కొడతారు అన్నిటికీ, టిక్ మార్క్ ప్రతిదానికి. ఇప్పుడున్న కాలంలో అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి, మన జీవితాలు ఎప్పుడూ ఇంతే, అప్పుల్లో ఊరుకొని పోవాల్సిందే. అప్పులు సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ అవుతుంది. ఈ జీవితంలో ఆనందం అనేది ఎప్పుడూ ఉండదు, ఎప్పుడూ దుఃఖంతో ఉండాల్సిందే. మానవులు అన్నాక దుఃఖం కామన్ అన్నారనుకోండి, మీరు అంగీకరిస్తారు, కన్వి కన్విన్స్ అవుతారు. ఎప్పుడు మీరు కన్విన్స్ అవుతారు అంటే ఎరుకతో లేనప్పుడు, అన్అవేర్గా ఉన్నప్పుడు. అంటే ఎరుకతో లేరు, మీకు ఆలోచించుకునే టైం లేదు. టకాన ఒకరు వస్తున్నారు, అలా చెప్పేస్తున్నారు, పదే పదే చెప్తున్నారు, వాళ్ళ బాధలన్నీ చెప్తూ ఉన్నారు, మీరు వింటూ ఉన్నారు. ఒకవేళ మీరు ఎరుకతో ఉంటే వీటన్నిటిని ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. ఒకవేళ మీరు ఎరుక లేదనుకోండి, విన్నయన్నీ, న్యూస్ పేపర్లో చదివినవన్నీ, టీవీలో చూసినవన్నీ, పక్కింటోళ్ళు చెప్పినవన్నీ మొత్తం టిక్ మార్క్ కొడతారు. ఇదిగో ఈ సబ్కాన్షియస్ మైండ్లో నెగటివ్స్, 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 అసహ్యము నిండిపోయి ఉంటుంది. ఒక వ్యక్తి పట్ల అసహ్యం ఉంది, అసహించుకుంటుంటాం, ఇందుట్లో నిండిపోయింది. నా జీవితంలో ఎప్పుడు కష్టాలే, కష్టాలు అనే ఒక ప్రోగ్రాం నిండింది. నా జీవితంలో ఎప్పుడు తగినంత డబ్బులు ఉండవు, ఇది ప్రింట్ అయింది. నేను ఏం చేసినా ఓడిపోతా, చివరి దాకా నా నోటి దాకా వస్తుంది, అన్నీ లాక్కోబడుతుంది, నన్ను అందరూ మోసం చేస్తారు, నా ఫ్రెండ్స్ అందరూ నన్ను దోచుకుంటారు, నా బంధువులు నాకు సహాయం చేయరు, మా ఇంట్లో నాకు ఎవరు సహకరించరు, నాకంతా నేను దురదృష్టవంతుణ్ణి, మేము బీదోళ్ళము, డబ్బులంతా ఈజీగా రావు. ఇవన్నీ మీరు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారో ఎరుక లేకుండా మాట్లాడుతున్నారు. మాట్లాడిన ప్రతి మాట కూడా మీ సబ్కాన్షియస్ మైండ్ వింటుంది, తన లోపల ప్రింట్ చేసుకుంటుంది. దాని నుంచి ఈ రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అంటే మీ జీవితంలో కష్ట నష్టాలన్నిటినీ ఎవరు సృష్టిస్తున్నారు అంటే మీరే సృష్టించి సబ్కాన్షియస్ మైండ్లో నాటిండ్రు విత్తనాలను. ఎట్లా నాటబడ్డవి ఇవి? మీరు ఎరుకతో లేరు కాబట్టి. ఎవరు ఏది చెప్తే అవి నమ్మి టిక్కొట్టిండ్రు. ఒకవేళ మీరు ఎరుకతో ఉంటే మీరేం చేస్తారంటే యాంగర్ అని చెప్పింది అనుకోండి, మీరేం చేస్తారంటే పీస్ అని రాస్తారు. నేను పీస్గా ఉంటాను అనుకుంటారు, శాంతంగా ఉంటాను. ఇల్నెస్, నేను హెల్తీగా ఉంటాను.
failure, నేను success పొందుతాను, నేను ఏం చేసినా success వస్తుంది. డెట్స్, వెల్త్ వస్తుంది నాకు, నా జీవితంలోకి సంపదలు అప్రయత్నంగా వస్తాయి. అన్హ్యాపీ, నా జీవితంలోకి హ్యాపీ వస్తుంది. చూడండి, ఎరుకతో ఉన్నారా, ఎరుక లేకుండా ఉన్నారా? ఎరుకతో మనం ఎంతసేపు ఉంటాము అంటే మన జీవితంలో ఒక్క ఐదు శాతమే ఉంటాం కాన్షియస్ మైండ్ ఎరుకతో. మిగిలినంతా కూడా ఎరుక లేకుండానే గడిపేస్తాము, మత్తులో గడిపేస్తాము. గతంలోనన్నా బతుకుతుంటాం, వర్ధమానంలో వర్ధమానంలో మటుకు ఉండం, భవిష్యత్తులోనైనా బతుకుతుంటాం. ఎప్పుడైతే మీరు ఎరుకతో ఉంటారో, అంటే అవేర్గా ఉంటారో, దీన్నే ప్రజెంట్ మూమెంట్ అంటాం. ప్రజెంట్ మూమెంట్, ప్రజెంట్ మూమెంట్ అంటే వర్ధమానము. వర్ధమానంలో ఉన్నప్పుడు మీరు శాంతిని సృష్టించుకుంటారు, ఆరోగ్యాన్ని సృష్టించుకుంటారు, విజయాన్ని సృష్టించుకుంటారు, సంపదను సృష్టించుకుంటారు, ఆనందాన్ని సృష్టించుకుంటారు. మీరు గతంలో అన్ అవేర్గా ఉంటే పాస్ట్ పాస్ట్లో కానీ ఫ్యూచర్లో కానీ ఉంటారు. భవిష్యత్తు, పాస్ట్లో జరిగిన అవమానాలు, జరిగినటువంటి ఫెయిల్యూర్స్, వీటన్నిటిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. ఫ్యూచర్లో ఎలా బతకాలి, ఎలా ఉండాలి, రేపు ఏమైనా జరిగితే, ఇవన్నీ వస్తూ ఉంటాయి ఎరుక లేనప్పుడు. వాటన్నింటినీ ఆలోచిస్తూ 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 మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ సబ్కాన్షియస్ మైండ్ విన్నది విని ఇదంతా కనెక్షన్, కనెక్షన్, డైరెక్ట్ కనెక్షన్. ఈ సబ్కాన్షియస్ మైండ్ నిండడానికి కారణం మీరు మాట్లాడిన మాటలు, మీరు ఆలోచించిన ఆలోచనలు, మీరు ఎరుక లేకుండా చేసినటువంటి నిర్ణయాలు. నాకు ఎవరో కొట్టారు, రోడ్డు మీద కొట్టేశారు, కోపం వచ్చింది. ఆ కోపంలో ఎప్పుడు ఇంతే నా జీవితం ఇంతే అని నేను నిర్ణయం తీసుకున్నా. ఆ రోజు ఎవరో ఒకరు తిట్టినందుకో ఒక నిమిషం తిడితే నా జీవితం అంతా అంతేనా? కానీ ఆ కోపంలో నేనేమనుకున్నా, ఎప్పుడు నాకు ఇలాగే జరుగుతుంది అని అన్నాను. ఆ సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయింది. ఇది మొక్కలు, కలుపు మొక్కల్లాగా ఇవి బ ఇవి బలంగా మీరు ఎన్నిసార్లు దీని గురించి నేను కోపిష్టిని, నా కోపం ఎక్కువ సార్, ఇది గట్టిగా అయింది, నాకు ఎప్పుడు ఏదో ఒక రోగం ఉంటుంది సార్, ఇది ఇంకా బలంగా తయారైంది. మీరు ఇక్కడున్న విత్తనాలకు రోజు నీళ్లు పోస్తూ ఉంటారు. ఏమని? వీటి గురించి మాట్లాడుతూ, వీటి గురించి ఆలోచిస్తూ, వీటి గురించి భయపడుతూ. ఎప్పుడు మనకు వీటి మీద ధ్యాస పెట్టని చూడండి. మనం కోరుకుంటాం, దీని గురించి కూడా అనుకుంటాం, నాకు మనశ్శాంతి కావాలి అంటాం, ఒక్కసారి అంటాం, రెండు సార్లు అంటాం, ఇవి వెయ్యి సార్లు అంటాం.
ఇది అంటాం, ఇది అంటాం, కానీ ఇది ఐదు శాతమే, ఇది తొంభై ఐదు శాతం అంటాం. సబ్ కాన్షియస్ మైండ్లో ప్రింట్ అవుతుంది. సో యద్భావం తద్భావం. మన జీవితంలో మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఏవైతే విత్తనాలు నాటినరో అవే మీ జీవితంలోకి ఫలితంగా వస్తవి. మీ అనారోగ్యాన్ని, మీ కోపాన్ని, మీ మీ యొక్క అపజయాన్ని, మీ అప్పులని, మీ యొక్క దుఃఖాన్ని మీరే మీ మైండ్ను ఉపయోగించుకొని సృష్టించుకుంటున్నారు. నాకు ఇవి కావాలా, నాకు ఇవి కావాలా, ఈ రెండిట్లో ఏది ఎంపిక చేసుకోవాలి? ఎంపిక చేసుకోవాలంటే ఫస్ట్ నేను వర్ధమానంలోకి రావాలి. Present moment is the key thing. Present moment, వర్ధమానము, వర్తమానం, ప్రజెంట్ మూమెంట్. ఇక్కడ ఇది ధ్యానం చేసిన వాళ్ళకి సాధ్యమవుతుంది. ధ్యానంలో మనం ఏం చేస్తుంటాం? శ్వాస మీద ధ్యాస పెడుతుంటాం. శ్వాస ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడే జరుగుతుంటుంది, ఈ క్షణంలో. ఈ శ్వాస మీద పెట్టినప్పుడల్లా మీరు వర్ధమానంలోకి వస్తారు, మీరు ఎరుకలోకి వస్తారు. మీరు ఎంత ధ్యానం చేస్తే మీరు ప్రతి క్షణం ఎరుకతో ఉంటారు. ఐదు శాతం ఎరుకతో ఉన్నది పది శాతం ఎరుక అవుతుంది, పదిహేను శాతం ఎరుక అవుతుంది. అలర్ట్గా ఉన్న వాచ్మెన్ కరెక్ట్గా డ్యూటీ చేస్తే ఆ ఇంట్లోకి ఎవరు రారు, ఏ చెత్త రాదు, ఆ ఇంటికి చెందని వ్యక్తులు ఎవరు రారు, దొంగలు ఆ ఇంట్లోకి రారు, ఆ ఇంట్లో చెత్త పడేయరు, అది చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఈ మైండ్ అనే ఇంటి దగ్గర మనం ఎంత ఎరుకతో ఉండాలంటే ఎప్పుడూ వర్ధమానంలో ఉండాలి. ఎందుకంటే నిరంతరం మన చుట్టూ ఎంతోమంది దీనిలోకి ఏదేదో విసిరేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చెప్తారు. టీవీ చూస్తున్నప్పుడు ఒకటి వస్తుంటుంది, సీరియల్ చూస్తున్నప్పుడు ఇంకోటి వస్తుంది, పేపర్ చదువుతున్నప్పుడు ఒకటి, మీ ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతుంటాడు, అప్పుడు మీ మైండ్ ఓపెన్గానే ఉంటుంది. మన అమ్మ నాన్నలు మాట్లాడుతుంటారు, పుస్తకం చదువుతున్నప్పుడు దాంట్లోంచి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి అందుట్లో ఎంత మీకు పనికొచ్చేది, ఎంత పనికిరాంది, ఎంత నెగిటివ్, ఎంత పాజిటివ్, ఎంత దాన్ని ఉండొచ్చు. మీరు ఎరుకతో ఉంటే, ఎంత ఎరుక ఎరుకతో ఉంటే మీరంతా మీకు అవసరం లేని వాటిని లోపలికి రానివ్వరు. ఓన్లీ మీకు కావాల్సిన దాన్ని మాత్రమే తీసుకొని సబ్ కాన్షియస్ మైండ్కి పంపిస్తారు. అది మీ జీవితంలోకి శాంతినిస్తుంది, ఆరోగ్యమైన పండునిస్తుంది, విజయము అనే పండునిస్తుంది, మీరు కోరుకున్న వాటిని ఇస్తుంది. అంటే ఇది చూడండి, బాగా అర్థం చేసుకోండి. మన జీవితాన్ని మనము కాన్షియస్ మైండ్, subconciousmind అంటే మైండ్ను ఉపయోగించుకొని మనమే ప్రతి క్షణం సృష్టించుకుంటూ ఉన్నాము. మరి మన జీవితంలో అవన్నీ మారాలంటే ఈ క్షణంలోకి రావడం ఇంపార్టెంటు. వర్ధమానంలోనే మొత్తం శక్తి ఉంది, సమస్త శక్తి కేంద్రీకృతమై ఉన్నది. విశ్వం అంతా కూడా ఇప్పుడే మనకు కనెక్ట్ అయ్యేది వర్ధమానంలోనే.
కానీ మనిషి ఎప్పుడు కూడా గతంలో జీవిస్తాడు లేదా భవిష్యత్తులో జీవిస్తాడు. ఇదే మన సమస్య. కాబట్టి ఈ సమస్య అంతా పోవాలంటే ఏం చేయాలి? మనం ధ్యానంలో మాస్టర్ కావాలి. మీరు ఎంత ధ్యానం చేస్తారో మీరు వర్ధమానంలోకి వస్తారు. అప్పుడు మీరు చేంజ్ చేస్తారు. ఇతర పక్క నెగిటివ్నంతా కూడా పాజిటివ్గా మార్చుకుంటారు. సార్ నాకు ఏమైనా షార్ట్ కట్ చెప్పండి, నాకు ఇది పోవాలి, ఈ సమస్య, ఏ ఎన్ని సమస్యలు ఉండొచ్చు, లక్ష కావచ్చు. అవి లక్ష ఉన్న ఆన్సర్ ఒకటే, వర్ధమానంలోకి రావాలి. రావాలంటే ధ్యానం చేయాలి కనీసం ఒక మూడు గంటలు. సో ఈ ధ్యానంలోకి వచ్చినప్పుడు మనం ఆ ఆ ఎరకతో అన్ని గమనిస్తాం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేస్తామంటే ఆల్రెడీ సబ్కాన్షియస్ మైండ్లో నిన్న చెత్త అంతా ఎట్లా తీసేయాలి, తద్వారా మన జీవితంలోకి కష్ట నష్టాలు రాకుండా ఎట్లా అడ్డుకోవాలి అది తెలుసుకుందాం. So thank you very much friends. మరొక వీడియోలో మళ్ళీ వద్దాం. ఈ మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ కంప్లీట్గా ఒక నలభై వీడియోల దాకా వస్తాయి. ప్రతి ఒక్కరూ, మళ్ళీ చెప్తున్నాను, ఏ ఒక్క వీడియోనో ఏ ఒక్కసారో వింటే రాదు. ఇదంతా శాస్త్రం. ఒక నలభై వీడియోల్లో మొత్తం అంతా కంప్లీట్ ఒక పుస్తకం, ఒక శాస్త్రం, పూర్తి సిలబస్ కంప్లీట్ చేయాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక కోర్సు రాస్తాడు మీకు, అదంతా పూర్తి చేస్తే తగ్గుతుంది అంటాడు. మీరు కూడా ఇదంతా కంప్లీట్గా వినాలి, రాసుకోవాలి, ఆ వాటిని అర్థం చేసుకోవాలి, ఆచరణలో పెట్టాలి. అప్పుడు మీ జీవితంలో మీరు సృష్టికర్తగా విరాజిల్లుతారు. Thank you very much.